హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ విద్యార్థులకు గుడ్ న్యూస్రేపు పాఠశాలలకు సెలవు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. విజయవాడ, గుంటూరు జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ అయింది. రికార్డు వర్షపాతం నమోదైంది. విజయవాడలో 30 ఏళ్ల కాలంలో తొలిసారి భారీ వర్షపాతం రికార్డు అయింది. ఇక బుడమేరు పొంగటంతో పరిసర ప్రాంతాలు జలదిగ్బంధనంలో చిక్కుకున్నాయి. నగరంలో ప్రభుత్వం సహాయక చర్యలు ప్రారంభించింది. ఇక ఇదే సమయంలో వరద కొనసాగుతుండటం, మరో రోజు భారీ వర్షాలపై హెచ్చరికలు ఉండటంతో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. మరో 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. దీంతో సోమవారం కూడా అన్ని పాఠశాలలకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన సెలవు ప్రకటించారు. జిల్లాలో ప్రైవేటు మరియు ఎయిడెడ్ ప్రభుత్వ పాఠశాలలు అన్నీ మూసివేయాలని స్పష్టం చేశారు. ఈ దిశగా చర్యలు తీసుకోవాలని డీఈఓకు సూచించారు. పలు గ్రామాల్లో వాగులు పొంగటం, రహదారులపైన వరద నీరు ఉండటంతో విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అన్ని విద్యా సంస్థలు మూసివేయాలని సూచించారు. ఇదిలా ఉండగా ఎన్టీఆర్ జిల్లాను భారీ వర్షాలు, వరదలు కుదిపేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో రోడ్లన్నీ వాగులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా వరద నీటితో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇళ్లల్లోకి నీరు చేరటంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అధికారులు తమను రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుతున్నారు. ఇక కలెక్టర్ డాక్టర్ సృజన వర్షాలకు సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఇక వరద నీటిలో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఎన్డీఆర్ఎఫ్, పోలీస్, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, తక్షణమే ముంపు గ్రామాలకు వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలని డాక్టర్ సృజన ఆదేశించారు. లోతట్టు ప్రాంతాలకు చెందిన వారిని సహాయక శిబిరాలకు తరలిస్తున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా పాఠశాలకు సెలవు ప్రకటించారు. ఇక ఇతర జిల్లాల్లో పరిస్థితికి అనుగుణంగా పాఠశాలల నిర్వహణపైన నిర్ణయం తీసుకోనున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.